ఇగోనులా మీ అందరికైతే ఒక ముచ్చట చెప్పాలి. గా ముచ్చట ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితే గత కొన్ని నెలల సందే కావచ్చు, సంవత్సరాల సందే కావచ్చు, ఏం జరుగుతున్నదంటే ఏమని చెప్తారులా, బెట్టింగ్ రాయిళ్ళ మీదనైతే చేసే పోరాటం గురించి అయితే చెప్తారు కదా. ఇక వాళ్ళ పోరాటం అయితే అటు naa anveshana, ఇటు sajjanar సారు, ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే కొంతమంది యూట్యూబర్లు కూడా ఈ బెట్టింగ్ యాప్ల మీదనైతే వాళ్ళు ఒక సమిష్టిగా కలిసి యుద్ధం చేసిరనే చెప్పాలి. వాళ్ళను దొరకబట్టే ప్రయత్నం అయితే చాలా చేసిర్రు. ఇక ఈ బెట్టింగ్ రాయిలు చేయబట్టి, గా బెట్టింగ్ యాపులు చేయబట్టి అయితే చాలా మంది యువత మోసపోతున్నారులా. తల్లిదండ్రులకు తెలియకుండా, అన్నదమ్ములకు తెలియకుండా, ఇంట్లో తెలియకుండా పైసలు అప్పులు చేసి మరి ఒక్క పైసనా రెండు పైసలా ఏకంగా లక్ష లక్షలు ఆ యాప్ల మీద బెట్టింగ్లు కాసి ఓడిపోయి పానాల మీదకే తెచ్చుకుంటున్నారు. ఈ ముచ్చటైతే అందరికి ఎరికాను కదా. చాలా మంది కూడా జీవిడిచిరుల్లా ఈ యాపులు చేయబట్టి. ఇక ఈ యాపులు చేసిన వాళ్ళ మీద పెద్ద పెద్ద హీరోల నుంచి చిన్న చిన్న యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ల వరకైతే ఎట్లా చేస్తున్నారో మనమైతే చూసినాం కదా ఈ సమాజంలో. ఇక పాపముల్లా ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట ఏంటంటే, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉన్నది కదా, ఆ సిరిసిల్ల జిల్లా దగ్గరనైతే దేశాయపల్లి గ్రామానికి చెందిన తుమ్మల వంశీ అనేటైనకైతే ఇరవై సంవత్సరాలు ఉంటాయి ఉల్లా. ఈ పిల్లగాడు ఏం చేసిందంటే ఇంటర్మీడియట్ పూర్తి చేసి కారు మెకానిక్ గానైతే జీవనం అయితే కొనసాగిస్తున్నాడు. ఇక అయిన సుతము ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా కుటుంబ సభ్యుల నుంచి, వాళ్ళ చుట్టాల దగ్గర నుంచి, దోస్తుల దగ్గర నుంచి పది లక్షలంటే పది లక్షలు బెట్టింగ్ యాప్ల మీద పెట్టి ఏకంగా తల్లిదండ్రులు ఒక మాట అనుడితోటే అలిగిపోయి మనస్తాపానికి గురి చెందుకొని వాళ్ళ పొలం ఉంటది కదా, గా పొలం దగ్గరున్న చెట్టుకైతే ఊరేసుకొని జీవిడిచిండుల్లా. చూసిర్రా నీ సమాజం చల్లగుండా ఇట్లాంటి బెట్టింగ్ రాయిలు చేయబట్టి, బెట్టింగ్ యాపులు చేయబట్టి ఎంతమంది, ఇక నేను చెప్పొద్దులా నా నోటితోటి, కానీ చాలా మంది అయితే జీవిడిచి దేవుని దగ్గరికి పోతున్నారు. ఇక మరి వాళ్ళని ఎప్పుడు పట్టుకుంటారో ఎట్లా పట్టుకుంటారో కానీ సార్లు వాళ్ళని తొందరగా పట్టుకొని తగిన బుద్ధే చెప్పాలి, వాళ్ళకైతే తగిన శాస్తే జరగాలి సార్లు.